జస్ట్ కొంచెం ఇన్ఫర్మేషన్ ఫ్రేయర్ ఎనర్జీ కంపెనీ ఒక పదకొండేళ్ల నుంచి మేము ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పాన్ ఇండియా బేస్డ్ కంపెనీ అండి హైదరాబాద్లో హెడ్ క్వార్టర్స్ ఇది సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్ నెల్లూరులో ఫస్ట్ వన్ మొత్తం ఇండియాలో అనుకుంటే కూడా ఫ్రేయర్ తప్పితే ఇంకెవరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్స్ ఓపెన్ చేయట్లేదండి ఇలాంటి సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్స్ మనము తీసుకొని వస్తే కస్టమర్స్కి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనమాట ఎలాంటి క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడతాము వాళ్ళ ఇంట్లో ప్లస్ వాళ్ళకి ఏంటి సేఫ్టీ స్టాండర్డ్స్ ఏంటి ఇది మనం ఇంటి పైన పెడతాం కాబట్టి చాలా ముఖ్యంగా సేఫ్టీ డిజైన్ అన్ని చూసుకొని చేస్తున్నాము ఒకప్పుడు చాలామందికి సోలార్ అంటే కాస్ట్ ఎక్కువ అనే ఉద్దేశం ఉండేది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా సబ్సిడీ అంది అందిస్తున్నారు హోమ్ ఓనర్స్కి అంటే ఇళ్లకు పెట్టించుకోవడానికి మీకు ఒకవేళ వెయ్యి పదిహేను వందలు రెండు వేల కరెంట్ బిల్ పైన అయితే సోలార్ పెట్టించుకుంటే మీకు చాలా మంచి లాభం ఉంటుంది పెట్టించుకోవడానికి ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ అనుకుంటే కూడా ఈ ప్రాంతంలో మనకు సన్లైట్ అనేది చాలా బాగా ఉంది కాబట్టి మనం సోలార్ ప్యానెల్స్ ఇంటిపైన పెట్టించుకున్న ఫ్యాక్టరీలో పెట్టుకున్నా అదొక హాస్పిటల్ అవనియండి క్లినిక్ అవనివ్వండి పెట్రోల్ పంప్ అవనివ్వండి ఎక్కడైనా కరెంటు బిల్లు తగ్గించుకోవాలనుకుంటే సోలార్ పెట్టించుకుంటే వాళ్ళ కరెంటు బిల్లు అనేది సుమారుగా జీరో అయిపోతుంది ఇప్పుడు మొత్తం దేశంలో అనుకుంటే ఫ్రేర్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ కంపెనీ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కోటి ఇళ్ళకి పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అనే స్కీమ్ కింద కోటి ఇళ్లకు సోలార్ అందించాలన్న ప్లాన్ అండి దాంట్లో ఇప్పుడు దాకా ఒక పది లక్షల ఇళ్ళకి సోలార్ అనేది అందించింది చాలా ఉంది అవకాశం ఇంకా తొంభై లక్షల ఇళ్లకు ఇంకా సోలార్ ఇవ్వాలి సో ఆంధ్రప్రదేశ్ కూడా రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు మనకు ఈ ఈ రాష్ట్రంలో బీసీ వాళ్ళకి కొంచెము వాళ్ళకి ఎవరికైతే కరెంట్ బిల్ ఉందో వాళ్ళకి అడిషనల్ సబ్సిడీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కాకుండా సెంట్ర స్టేట్ సబ్సిడీ కూడా అడిషనల్గా ఇచ్చి వాళ్ళకి అందించాలనే ఉద్దేశం ఉంది సో ఇక్కడ కూడా చాలా మంచి ఆపర్చునిటీ ఉంది సోలార్కి సో ఎవరికైనా హౌస్ నేను తర్వాత కొన్ని క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఆన్సర్ చేస్తాను ఎలాంటి కస్టమర్కి ఎలా పెట్టించాలనేది వాంటు ఐడెంటిఫై ఫైనాన్స్ పూర్తిగా సంవత్సరం అంతా మనం ఇండియాలో క్యాల్కులేట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ ప్లస్ సన్నీ డేస్ అంటాము మనకి ఇక్కడ కూడా వర్షం పడ్డ రోజు రోజంతా పడడం తక్కువ సో ఆ రోజు మనకు ఫుల్ యూనిట్స్ కాకపోతే కొద్దిగా తక్కువ యూనిట్స్ వస్తాయి అంతేగాని మనకి ఏమి ఇబ్బంది ఉండదు ప్లస్ ఇప్పుడు ఇచ్చే సోలార్ సిస్టమ్ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ దేర్ ఆర్ నో బ్యాటరీస్ దీస్ ఆర్ ఆల్ ఆన్ గ్రిడ్ సిస్టమ్స్ అంటాము బ్యాటరీ అనేది ఏమి ఉండదు మనకి సో మెయింటెనెన్స్ అనుకోని ఏసీలు నడుస్తాయా ఇవన్నీ ఏం ఆలోచన లేదు మీకు సౌ నెలకి బిల్ అనేది తగ్గిపోతుంది అంతే మీరు ఎన్ని వాడుకుంటే అన్ని వాడుకుంటారు యూనిట్స్ ఒకవేళ మీ ఫ్యామిలీ అంతా ఆఫీస్కి వెళ్ళిపోయారు హాలిడేకి వెళ్ళిపోయారు అవంతా నెట్ మీటర్ ద్వారా యూనిట్స్ ఏవైతే జనరేట్ అవుతున్నాయో అవి వెళ్ళి డిపార్ట్మెంట్లో బ్యాంక్ అయిపోతాయి మీరు వచ్చిన తర్వాత వాడుకుంటే అవి నెగిటివ్ అయిపోతాయి సో మీకు నెలకి మీకు తెలియకుండానే జరిగిపోతుంది అంటే ఇది ఎక్కడి నుంచి వస్తుంది సన్లైట్ ద్వారానా లేకపోతే గ్రిడ్ ద్వారానా అనేది కస్టమర్కి అవసరమే లేదు అంటే దెర్ ఇస్ నో ఏ ఏసీస్ నడుస్తాయి ఫ్రిడ్జ్ గీజర్స్ అన్ని ఇంట్లో మనకి ఏమి ఇబ్బంది లేకుండా లోనే అంటే అగ్రికల్చరల్ అంటే ఫార్మ్స్కి సోలార్ పంప్స్ మేము ఒకప్పుడు చేసాము ఆల్మోస్ట్ టూ త్రీ హండ్రెడ్ సోలార్ ఫార్మర్స్కి కూడా మేము పంప్స్ పెట్టించాము ఇప్పుడు ఈ కాలంలో ఎవరికి ఇస్తున్నామంటే సోలార్ ఒకవేళ ఎవరన్నా ప్రైవేట్ సెక్టర్ కస్టమర్ వాళ్లకు ఫార్మ్ హౌస్ ఉంది వాళ్లకు సోలార్ పంప్ పెట్టించుకోవాలనుకుంటే వాళ్ళకు పెడుతున్నాం అనమాట అంతే సో ఇప్పుడు దానికి ఇంకొక స్కీమ్ ఉంది పిఎం కుసుమ్ స్కీమ్ అని అది ఫార్మర్స్కి అది డిఫరెంట్ స్కీమ్ అది రూఫ్ టాప్ కాదు అది ఫార్మర్స్ వాళ్ళ ల్యాండ్ ఇచ్చుకొని సోలార్ పెట్టించుకొని యూనిట్స్ ఎక్స్పోర్ట్ చేస్తారనమాట మినిమమ్ అనేది కరెంట్ బిల్లు ఎవరికైతే వెయ్యి నుంచి పన్నెండు వందలు ఉందనుకోండి వాళ్ళకి మేము సోలార్ అందిస్తాం మినిమం వెయ్యి రూపాయల కరెంట్ బిల్ అనుకోండి వర్త్ గోయింగ్ ఫర్ సోలార్

ఇప్పుడు ల్యాబ్ లెవెల్లో ఏవైతే కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయో అవి మేము కస్టమర్స్కి ఇవ్వట్లేదు ఎందుకంటే బ్యాంకబిలిటీ ఆస్పెక్ట్ ఈఎంఐ ప్రకారం చూస్తే కూడా ఇవన్నీ గుడ్ టెక్నాలజీస్ మీరు అన్నట్టు కస్టమర్స్ కొంతమంది ఇప్పుడు వితిన్ త్రీ ఇయర్స్ ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కున్నారు మళ్ళీ వాళ్ళ కరెంట్ బిల్ వెయ్యి రూపాయలు రెండు వేల రెండు వేలు పెరిగింది అనుకోండి మా దగ్గరకు వస్తారు మాకు ఇంకొక రెండు మూడు నాలుగు ప్యానల్స్ పెడతారా టూ ప్యానల్స్ పెడతారా అంటే అలా చేయొచ్చు అండ్ వీఆర్ హ్యాపీ టు అప్గ్రేడ్ ద సిస్టమ్ సో లేటెస్ట్ సో మాదేంటంటే మేము ఫలానా టెక్నాలజీ మ్యానుఫ్యాక్చరర్స్ కాదు సో మేము చేసిందే కస్టమర్కి ఇవ్వాలి కాదు వీ గివ్ ద బెస్ట్ ద కస్టమర్ అట్ ద బెస్ట్ ప్రైస్ అండ్ ద బెస్ట్ క్వాలిటీ యాప్ స్టోర్కి వెళ్తే మీరు అది డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్ రెండు ఆ యాప్ ద్వారా మీరు ఇప్పుడు ఒకవేళ మీకున్న డౌట్స్ అన్నీ కూడా తీర్చుకోవచ్చు మీ కరెంట్ బిల్ ఎంటర్ చేస్తే మీ లొకేషన్లో ఎంతమంది సోలార్ పెట్టించుకున్నారు అనేది చూడవచ్చు మీకు ఒకవేళ పదిహేను వందలు కరెంట్ బిల్ అనుకోండి అది మీరు అమౌంట్ అందులో ఎంటర్ చేయగానే డైరెక్ట్గా మీకు కొటేషన్ వస్తుంది అనమాట ఎంత కాస్ట్ అవుతుంది దానికి ఈఎంఐ ఎంత ఉంటుంది ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ ఏం తీసుకోవాలి ఒకవేళ మీరు సార్ చెప్పినట్టు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీరు జనసమర్థ పోర్టల్ త్రూ అప్లై చేసుకుంటారా లోన్ లేకుంటే మా ద్వారా కూడా మేము లోన్స్ అందిస్తున్నాం కస్టమర్స్కి ఎలా కన్వీనియంట్గా ఉంటే వాళ్లకు అలా అందించేసి ఈఎంఐ ద్వారా సోలార్ పెట్టేస్తున్నాం ఈరోజు ఒకవేళ కస్టమర్ డిసైడ్ చేస్తే సోలార్ వెళ్ళాలని విత్ ఇన్ ఫోర్ టు సిక్స్ వీక్స్ అనేది సిస్టమ్ పెట్టేస్తాం సో ఒక టూ మంత్స్ లోపల సిస్టమ్ ఇన్స్టాల్ అయిపోతుంది వాళ్ళ కరెంట్ బిల్ అనేది తగ్గడం స్టార్ట్ అయిపోతుంది సో చాలా నీట్గా సీమ్లెస్ ప్రాసెస్ సార్ చెప్పినట్టు సీమ్లెస్ అంటే వన్ పాయింట్ కాంటాక్ట్ ఫైవ్ ఇయర్ వారంటీ ఉంటుంది సిస్టము వాళ్ళు పెట్టిన ఒక సుమారుగా ఒక హౌస్కి రెండు వేలు పైన కరెంట్ బిల్ అనుకుందాము రెండు రెండున్నర వేలు వాళ్ళు ఒక త్రీ కిలో వాట్ సోలార్ సిస్టమ్ పెట్టించుకోవాలి త్రీ కిలో వాట్ సోలార్ సిస్టమ్ పెట్టించుకోవాలంటే ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ స్థలం ఉండాలి షాడో త్రీ ఆ సోలార్ పెట్టించుకున్న తర్వాత వాళ్లకు సంవత్సరంలో ముప్పై వేలు పైన కరెంట్ బిల్ అనేది తగ్గుతుంది ఈ సోలార్ సిస్టమ్ పెట్టించుకోవడానికి వాళ్లకు రెండు లక్షలు ఖర్చు అప్ అవుతుంది దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డెబ్బై ఎనిమిది వేలు సెవెంటీ ఎయిట్ అనేది సబ్సిడీ అందుతుంది సో లాస్ట్కి వచ్చి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ వచ్చి లక్ష ఇరవై ఐదు వేలు లోపలే ఉంటుంది సో దాంట్లో మీటర్ మార్చడం వాళ్ళ సబ్సిడీ అప్లికేషను వాళ్ళకు లోన్ కావాలంటే ప్రతి ఒక్కటి కంపెనీనే చూసుకుంటుంది వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన లక్ష పాతిక వేలు వాళ్ళు సేవ్ చేసిన ముప్పై వేలు అనుకుంటే వాళ్ళకు మూడు నుంచి నాలుగేళ్లలో వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ తిరిగి వచ్చేస్తుంది దాని తర్వాత మీరు ప్రతి సంవత్సరం ముప్పై వేలు సేవ్ చేస్తున్నట్టే కదండి సో ఇట్స్ అ వెరీ గుడ్ ఇన్వెస్ట్మెంట్ సోలార్ అనేది అదే మీరు ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్లో లక్ష లక్ష రూపాయలు పెడితే మనకు ఐదారు వేలు కంటే ఎక్కువ రాదు అదే మీరు గోల్డ్లో పెట్టిన చాలా రిస్క్ ఉంటుంది ఇదేమంటే సోలార్ అనేది మూవింగ్ పార్ట్స్ ఏముండవు మెయింటెనెన్స్ అనేది ఓన్లీ క్లీనింగ్ ద ప్యానల్స్ వరకే కాబట్టి చాలా ఈజీగా పెట్టించుకొని కరెంట్ బిల్ తగ్గించుకోవచ్చు అనమాట సో సార్ అన్నట్టు ఇంకొక విషయం స్మార్ట్ ఎనర్జీ ఆప్టిమైజర్ అనేది ఒకవేళ మనం ఏసీ ఎక్కువ వాడుతున్నామా గీజర్స్ ఆఫ్ చేయటం మర్చిపోతున్నామా ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనము కొద్దిగా ఆటోమేటికలీ ఏ గీజర్స్ ఆఫ్ అయిపోతే ఆటోమేటికలీ ఏసీ ఒక టెంపరేచర్ వచ్చిన తర్వాత ఆఫ్ అయిపోతుంది సో మనకు అడిషనల్ కరెంట్ బిల్ అనేది తగ్గిపోతుంది అనమాట సో అది కూడా ఒక అడిషనల్ ఫీచర్ బియాండ్ సోలార్ మేము అది అందిస్తున్నాం కస్టమర్స్కి అండ్ ఈరోజు అనుకుంటే సేఫ్టీ యాంగిల్ అనేది చాలా ముఖ్యం ఎందుకంటే ఇంటి పైన పెడతాం కాబట్టి సో డిజైన్ చేసినప్పుడు కస్టమర్కి త్రీ డీ డిజైన్ కూడా చేస్తాము షాడో అనాలిసిస్ అంటే షాడో అంటే దీని మీద పక్కన బిల్డింగ్ నుంచి చెట్ల నుంచి ఇక్కడ నుంచి షాడో పడకూడదు ఒకవేళ దాని మీద నీడ పడిందంటే ప్యానల్స్ సన్లైట్ నుంచి ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయమన్నమాట సో డిజైన్ అనేది చాలా ముఖ్యం ఏదో పెట్టేసి వెళ్ళిపోయారు అనుకోండి అదే ఇంటి పక్కన ఇంకొక సోలార్ సిస్టమ్ బ్యాడ్ క్వాలిటీది పెట్టారనుకోండి దాంట్లో జనరేషన్ తక్కువ వస్తుంది కాస్ట్ తక్కువ ఉన్న దాంట్లో మెయింటెనెన్స్ ఇష్యూస్ కూడా వస్తాయి సో ఇక్కడ మేము బిఫోర్ ఇన్స్టాలింగ్ ఇన్స్టాలింగే కస్టమర్కి క్లియర్గా అంటే వాళ్ళకి వాస్తు ప్రకారం కావాలా ఎలివేషన్ ప్రకారం కావాలా లేకపోతే పిల్లలు కింద టెరెస్ మీద ఆడుకుంటున్నారా లేకపోతే ఎలివేటెడ్ స్ట్రక్చర్ ప్రతి డిజైన్ క్లియర్గా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసే మేము అందిస్తున్నాము సో దిస్ ఈజ్ ద డిఫరెన్స్ బిట్వీన్ ఫ్రేయర్ ఎనర్జీ అండ్ కాంపిటీషన్ టుడే అండ్ మేము అన్నట్టు యాప్ ద్వారా కూడా కస్టమర్కి అప్డేట్స్ డైరెక్ట్గా వెళ్ళిపోతాయి అనమాట ఎప్పుడు ఇన్స్టాల్ అవుతుంది దాని వారంటీ సర్టిఫికేట్స్ ఏంటి లోన్ పేమెంట్స్ ఏంటి డ్యూ కరెంట్ లాస్ట్ పేమెంట్ ఎంత చేశారు ప్రతి ఒక్కటి ట్రాన్స్పరెంట్గా మేము అందిస్తున్నాం కస్టమర్కి గ్యారంటీ థర్టీ ఇయర్స్ జనరేషన్ గ్యారంటీ జనరేషన్ గ్యారెంటీ అంటే ఇన్ని యూనిట్స్ ఇస్తుంది అంటే టెన్ ఇయర్స్ వరకు ఇన్ని యూనిట్స్ ట్వంటీ ఇయర్స్ వరకు ఇన్ని యూనిట్స్ థర్టీ ఇయర్స్ వరకు ఇన్ని యూనిట్స్ ఎందుకంటే దాంట్లో కూడా కొంచెం డిగ్రేడ్ అవుతాయి అనమాట ప్యానల్స్ బట్ మార్జినల్ హాఫ్ అ పర్సెంట్ పర్ ఇయర్ వెరీ మార్జినల్ డిగ్రేడేషన్ సర్వీసింగ్ ఏముండవు ప్యానల్స్ ఒకసారి బిగ్ తర్వాత ప్యానల్స్ క్లీనింగ్ వర్కే వారంటీ వచ్చి సిస్టమ్ మీద ఐదు వే ఐదేళ్ళు ఇస్తాము సిస్టమ్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మీకు ప్రాబ్లమ్స్ అనేది ఏమన్నా వస్తే ఒక ఎయిట్ టు టెన్ ఇయర్స్ తర్వాతనే అంటే ఇన్వర్టర్ అనేది ఒకటి ఉంది చాలా చిన్న కాంపనెంట్ అది మనం మార్చుకోవచ్చు అదర్వైజ్ నేను అన్నట్టు ఫోర్ ఇయర్స్లో మీ పే బ్యాక్ అయిపోతుంది మీరు ఇన్వెస్ట్ చేసింది దాని తర్వాత యువర్ సేవింగ్ థర్టీ థౌజండ్ ఫర్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పర్ మంత్ యు సేవింగ్ సో సోలర్ సిస్టమ్లో యాక్చువల్లీ మూవింగ్ పార్ట్స్ లేదు ప్రతి డిపార్ట్మెంట్కి మేము సోలార్ అందించాము అంటే రూరల్ ప్రాజెక్ట్స్ చేశాము ఇవి కూడా చేసాము లాస్ట్ వీక్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూడా సోలార్ పెట్టించాము ఆయన దాంట్లో సో స్కూల్స్ హెచ్పిఎస్ స్కూల్ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కడపలో కూడా హెచ్పిఎస్ స్టార్ట్ అవుతుంది అక్కడ కూడా వాళ్ళు అడుగుతున్నారు ప్రపోజల్స్ సో అలాంటివి చాలా చాలా ప్రాజెక్ట్స్ చేసాము ఎస్పెషల్లీ గవర్నమెంట్ బిల్డింగ్స్కి పెట్టడం అండ్ ఈవెన్ సో ఇప్పుడు బస్ని క్లీన్ చేసేస్తాయి అనమాట సో అది కూడా సిస్టమ్ మేము పెట్టాము సో ఆటోమేటిక్ క్లీనింగ్ సిస్టమ్ అనేది కస్టమర్కి ఒకవేళ వాటర్ పాయింట్ ఉంటే అది కూడా మేము అందిస్తున్నాం అదర్ బిగ్ బెనిఫిట్ దట్ ఇస్ అవైలబుల్ టు కస్టమర్స్ టుడే ఇస్ లోన్స్ జన్సమ్మర్థ్ పోర్టల్ అని గవర్నమెంట్ స్టార్ట్ చేసింది దాంట్లో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ నుంచి అప్ టు టెన్ ఇయర్ లోన్స్ ఉన్నాయి కస్టమర్స్కి ఆ లోన్ లో ఈఎంఐ ఇస్ లెస్ దెన్ ఎనర్జీ సో ఇఫ్ యువర్ ఎనర్జీ ఇస్ టూ థౌజండ్ అండ్ యోర్ సేవింగ్స్ ఆర్ టూ థౌసండ్ ఫ్రమ్ సోలర్ యువర్ ఈఎంఐ విల్ బి లెస్ దెన్ థౌజండ్ రూపీస్ అట్లా ఉంది so it is a very beneficial thing for the customer loans are also available we are able to get loans to customers in sanctioned in less than 5 minutes the whole process is digital it's very seamless so that is something else that is very encouraging uh, apart from that eppudu uh, uh, smart energy optimizer kuda feature launch SMO. dantlo you can find ways to reduce your consumption also so compared to other solar companies you will be able to save an additional 20% in your uh, energy bills so that is another feature that is very useful for homes as well as businesses that is something else that we are doing and uh,